ఎవరెవరికి చూపించారు అది?
మన మన చాయ్ బిస్కెట్ మన అనురాగ్ సార్ అంటాడు సార్,
శ- శరత్ శరత్ అనురాగ్.
అనురాగ్ అనురాగ్ అన్న అనురాగ్ అన్న బాగా నచ్చింది సార్. కథ చెప్తే కొంచెం క్లైమాక్స్ కొంచెం మారరాదు పోసన్నాడు సార్. బట్ అన్నది అన్న కొంచెం ఉండే, లేదు సార్ ఇది ఉంటేనే కొంచెం అని చెప్పేసి అన్న. ఇక సార్ నాకు అర్థమైందంటే అన్న కొంచెం నేను తీసుకోలేకపోతాడేమో అని చెప్పి నేనే బయటకు వచ్చాను సార్. అట్లా అనురాగ్ అన్న
అనురాగ్ అంటే నేను మిమ్మల్ని సరిగ్గా తీసుకోవట్లేదని,
అంటే ఆ క్లైమాక్స్కి మనోని కొంచెం ఎక్కట్లేదేమో అని చెప్పేసి ఆ దాంతో మళ్ళీ మనం ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పి బయటకు వచ్చాను సార్. అట్లా అట్లా బయటకు వచ్చి ఇంకా వేరే వేరే కాడ హీరోలకి చెప్పాను సార్.
ఏ హీరోలకు చెప్పారండి?
మన సుమంత్ ప్రభాస్ ఉన్నాడు కదా సార్, మనోనికి చెప్పిన, మనోడు చాలా ఎగ్జైట్ అయ్యిండు.
సుమంత్ ప్రభాస్ అదే మేం ఫేమస్ చేసింది.
మేం ఫేమస్ సార్. ఆయన మనోడు కొంచెం ఎగ్జైట్ అయ్యిండు. తర్వాత మరి ఇక ఏమైందో ఏమో సార్, అది అది మనోడు రెస్పాండ్ కాలేదు. తర్వాత తర్వాత మన పెదకాపు సినిమా ఉన్నాడు సార్, ఆ పెదకాపు హీరో ఉన్నాడు కదా సార్.
అవును, వాళ్ళ ప్రొడ్యూసర్ గారు అబ్బాయే కదా.
అవును సార్, మన ఆ హీరోకి చెప్పాను సార్. అసలు ఆయన కొంచెం వేరే జోనర్లు ఉండే, ఇది నాకు వర్కౌట్ వర్కౌట్ కాదని చెప్పిండు.
వర్కౌట్ అవుతుందని చెప్పారు.
అట్లా అయిపోయింది సార్. తర్వాత సుమా గారు అబ్బాయి మొగిలి ఇప్పుడు, ఆయన ఆయన
అవును మొగిలి హీరో. ఏమన్నాడు?
ఆయన కూడా సేమ్ సార్, ఎక్కట్లే బ్రో అన్నాడు సార్. సో ఇక సరే అయితే ఏమవుతుంది అని చెప్పి ఇంక ఇట్లా ఇది ఉన్నాయి సార్ ఇవన్నీ. అప్పుడు నాకు ఇక సరే వద్దు మనం ఎందుకులే అని చెప్పి ఈ క్యారెక్టర్కి ఎవడైతే ఉన్నాడో కొత్త వాళ్ళు కొత్త వాళ్ళతోనే పోతా. ఎందుకంటే మళ్ళీ అది కొత్త కథ, కొత్త వాళ్ళతో చెప్తేనే ఒక ప్రపంచం కనిపిస్తుంది. తెలిసిన వాళ్ళతో వెళ్తే మళ్ళా వాళ్ళు కనపడతారు.
వాళ్ళే కనిపిస్తారు.
అది వాస్తవం సార్. అందుకనే ఇక దాన్ని వాళ్ళని పక్కన పెట్టి చలో తీ అని చెప్పి మళ్ళా ఈ ఎవరు వీళ్ళని అఖిల్ని ఇక అప్పటి నుంచి ఇక
అఖిల్ ఎలా వచ్చాడు?
అఖిల్ ఎత్తుకుతాను సార్. అంటే ఈటీవీ విన్నుళ్ళు ఓకే అయ్యారు, మన వేనన్న అయిపోయింది, ఓకే చేసిండు సార్, అయిపోయింది, నచ్చింది. అప్పుడు ఏమంటే బిట్టు అని ఒక ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఉంటారు సార్, మన బిట్టు.
అవును బిట్టు
సో ఆ బిట్టు ఏం చేసిండంటే ఇట్లా మనకి చాలా ఫోటోలు చూపించిండు. ఎక్కట్లే డాడీ అని అంటే నాదేందంటే ముఖంలో కనపడాలి సార్, ఆ చిన్న ఏమంటారు బలుపు అంటాం ఏమంటారు, అది కనపడితే వాడు యాక్షన్ ఒక థర్టీ పర్సెంట్ చేసిన సెవెంటీ పర్సెంట్ ఫేస్లో అది కనపడితే బతుకుతాను సార్ అని నాకుంటుంది సార్ అది
కదా, మీ డైరెక్టర్గా మీ విజన్ అది.
నా విజన్ అది సార్.
ఎస్,
ఎందుకంటే మొత్తం మనం తయారు చేయడం కంటే వాడే అట్లా ఉండటం బెటరు,
కరెక్ట్ మాట,
తయారు చేయడం కంటే అటుంటే బెటరు.
కరెక్ట్.
సో నేను అందుకనే అట్లా పెట్టాను సార్. అది అనుకున్నా మనోడు కరెక్ట్గా వచ్చి ఫోటో చూపించిండు. గీతార్ట్స్లో మనోడు పనిచేసేటప్పుడు అఖిల్ బిట్టుకు పరిచయం అంట. సో నేను అప్పుడు ఏం చేసిందంటే ఇక బాగున్నాడు చలో అని ఫిక్స్ చేసాను సార్ అఖిల్ని. ఆ తర్వాత మా హీరోయిన్ అని దారుణం సార్,
ఏ
నాకు సాయి పల్లవి కావాలనుకున్నా sir, junior Sai Pallavi. Junior Sai Pallavi ఎక్కడ దొరికింది? నేను ఇంక అప్పుడు అన్నతో అనేది, అన్న సాయి పల్లవి వాళ్ళ చెల్లెన్న మాట్లాడదాం అన్న, అరే నువ్వేం మాట్లాడుతున్నావు నేనన్నా అనేటోడు, తిట్టేటోడు సార్. ఇట్లా ఆగరా నాయన అని చెప్పి అన్నాక అప్పుడు ఈ వెతుకుతాను సార్ మొత్తం ఇట్లనే. చాలా మంది అమ్మాయిలు ఉన్నారు సార్, బొచ్చెడు అమ్మాయిలు వచ్చారు. తిట్టేటోళ్ళు ఏంది ఆయన ఏమైనా కళాకారం తిత్తనం అయిందని చెప్పి తిట్టేటోళ్ళు సార్. అట్లా తిట్టేటోళ్ళు ఒక్క రోజు దేవుని దయ ఎట్లున్నదో మరి ఆ రోజు కానీ, మార్జీ అని ఒక ఉంటాడు సార్ ఫ్రెండ్. ఆ ఫ్రెండ్ వల్ల ఒక ఈ మన తేజస్వి ఫోటో రీల్స్ వచ్చింది సార్. తేజస్వి మన రాజమండ్రిలో షార్ట్ ఫిల్మ్ చేసేది. అట్లా ఇది వచ్చింది. ఈ ప్రొఫైల్ వచ్చేసరికి మస్తు ఉన్నది. అరే correct proper village girl, teenage లెక్క ఉన్నది, ఆ చిన్న చిన్న ముట్టాలు ఉన్నాయి, పక్కా ఈమెరా ఫిక్స్ అని చెప్పి అనుకున్నాను సార్. అట్లా తేజస్వి ఫిక్స్ అయింది సార్.
చైతు ఎట్లా వచ్చాడు సినిమాలోకి?
సార్ చైతు గారిది ఇంకో కోణం సార్.